బీసీలు చేసిన పాపం ఏంటి? బీసీలకు ఎందుకు ఈ శాపమని తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్నారు. 60% మంది జనాభా ఉన్న బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వకుండా ఎందుకు అడ్డుకుంటున్నారని ప్రశ్నించారు. అసెంబ్లీలో ప్రాతినిధ్యం ఉన్న కాంగ్రెస్, బీజేపీ, సిపిఐ, ఎంఐఎంతో సహా బీసీ రిజర్వేషన్కు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారని పేర్కొన్నారు. ఈ రాజకీయ రిజర్వేషన్ల వల్ల ఎలాంటి మెరిట్, ప్రతిభ దెబ్బతినదని న్యాయమూర్తి అన్నారని గుర్తు చేశారు. అన్ని దృష్టిలో పెట్టుకుని పోరాటం చేస్తామని, హైకోర్టులో న్యాయం జరుగుతుందని విశ్వసిస్తున్నామని పేర్కొన్నారు.
మాకు శాపం ఏంది? వాస్తవంగా మాకు 60% ఉండాలి న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా. తగ్గించి 42% చేసినా కూడా ఈ 42% చెల్లదు. ఈ 42% అడ్డుకుంటామంటే మేము చూస్తూ ఊరుకుంటామా? ఖచ్చితంగా మేము కడదాకా పోరాటం చేస్తాము. హైకోర్టులో 100% మాకు విశ్వాసం ఉన్నది. మొన్న హౌస్ మోషన్ పిటిషన్ వేసినప్పుడు గౌరవ న్యాయమూర్తి గారు ఒక ప్రశ్న వేశాడు. 50% సీలింగ్ అనేది కేవలం విద్యా ఉద్యోగాల మాత్రమే, ఇది రాజకీయ రంగంలో ఎక్కడ లేదు. విద్యా ఉద్యోగాలు ఎందుకుంది అంటే మెరిట్ దెబ్బతింటది, ప్రతిభ దెబ్బతింటది కాబట్టి 50% సీలింగ్ ఉన్నది. ఈ రాజకీయ రిజర్వేషన్ల వల్ల మెరిట్ దెబ్బతినదు, ప్రతిభ దెబ్బతినదు, అట్లా ప్రజలు ఓట్లేస్తేనే కదా వచ్చేదని న్యాయమూర్తి గారు అన్నారు. కాబట్టి అన్ని దృష్టిలో పెట్టుకుని మేము పోరాటం చేస్తాం. ఖచ్చితంగా హైకోర్టులో న్యాయం జరుగుతుందని చెప్పి మేము విశ్వసిస్తున్నాం.